మా మెడికల్ సూపర్ సత్య సార్ కావచ్చు, ఆర్ఎంఓ కావచ్చు, all team surgeons team, anaesthesia team, theatre, head nurses అందరు కలిసి నిజంగా మంచి మంచి కేసులు చేస్తున్నారు. ఆ కేసులు ఒకవేళ బయట ప్రైవేట్కి వెళ్తే హైదరాబాద్, నాగ్పూర్, బాంబే లాంటి విలేజ్కి వెళ్తే minimum five to ten lakhs. Pancreatic cancer, stomach cancer అటువంటి చాలా మేజర్ కేసెస్ ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్లు చేయడానికి భయపడతారు. అటువంటి కేసులను మా వాళ్ళు, మా అనస్థీషియా టీం కావచ్చు, మా హెచ్ఓడీలు, మా టీం హెచ్ఓడీస్, టెక్నీషియన్స్ అందరు కలిసి ధైర్యంగా ఒక ఈ మధ్యలో ఒక నాలుగు కేసు చేశారు. నాలుగు కేసులో మంచి కోలుకున్నారు. అదేవిధంగా రాత్రి మా న్యూరోసర్జన్ విజయమోహన్ గారు ఒకటి S D H acute left hemicraniectomy minimum five to six hours surgery చేశారు. పేషెంట్ ఇప్పుడు ట్యూబ్లో ఉన్నారు. సో ఏదైతే మంచి మంచి పనులు చేస్తున్నారో, మంచి మంచి మేజర్ సర్జరీ చేస్తున్నారో రిమ్స్ సూపర్లో డాక్టర్లు అందరూ యంగ్ డాక్టర్స్ పబ్లిక్ ముందు పెడితే, ప్రజల ముందు తీసుకెళ్తే ఏమైనా వాటి వాళ్ళ చుట్టాలు కావచ్చు, బంధువులు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటే బయట వేరే హాస్పిటల్ ప్రైవేట్ పోకుండా, లాంగ్ హైదరాబాద్ నాగ్పూర్ పోకుండా, అరే రిమ్స్లో మనకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, డాక్టర్లు, స్టాఫ్లు, టీమ్ ఆఫ్ డాక్టర్లు అందరూ మంచి పనిచేస్తున్నారు, వాళ్ళు చెప్తే వాళ్ళు ఇక్కడ సర్జరీ చేయించుకుంటారు. కనుక ఆ విషయంగా ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టాను.
కింద స్టాఫ్ నర్స్ మేడం కింద ఉంటారు, పక్కకి మీ సార్ స్టాఫ్ కనబడుతుంది.
మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. రెండు ప్యాన్క్రియాటిక్ క్యాన్సర్ కేసెస్ చేశాం మనం. ఒకటి బోచక్క విపుల్ విపుల్ సర్జరీ అంటారు దాన్ని. అది మినిమం ప్రైవేట్లో టెన్ లాక్స్ ఖర్చు అవుతుంది, eight to ten lakhs. So ఈ సందర్భంగా నేను జక్కుల శ్రీకాంత్ డాక్టర్ గారిని అభినందిస్తున్నాను. నా తరఫున, మా సూపరింటెండెంట్ తరఫున యంగ్ డాక్టర్స్ చాలా మంచి పని చేస్తున్నారు కనుక బోచక్క ఆమె. సెకండ్ కేసు ఆసన్న బజారత్తురు మండల్. అదేవిధంగా నామదేవ్ జాదవ్ మీనాక్షి ఇద్దరు స్టమక్ క్యాన్సర్. స్టమక్ క్యాన్సర్ అని జనాలు భయపడుతూ ఉంటే వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు పేషెంట్ కొందరు. నేను డాక్టర్ గారు చెప్పాను, డాక్టర్ గారు ధైర్యంగా చేసి సార్ మీ సపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా చేస్తాము, మనందరి ధ్యేయం ఏంటంటే రిమ్స్ని డెవలప్ చేయాలి, పేషెంట్ బాగా చూసుకోవాలని చెప్పి ధైర్యంతో నాలుగు సర్జరీ చేశారు.
చెప్తున్నారు.
కనుక మీ ద్వారా ప్రజలకు మెసేజ్ పోవాలని ఈ ప్రెస్ మీట్ పెట్టాను. మీరందరూ వచ్చారు, ధన్యవాదాలు. దీన్ని మంచిగా ప్రెస్లో మీరు కవరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను.
మన అనస్థీషియా టీం మనకి ఎంత హెల్ప్ చేస్తున్నారు అనేది చెప్పడం కోసం చేస్తున్నాము. ఏదైనా మన ఆదిలాబాద్ వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ ఆపరేషన్స్ అన్ని గవర్నమెంట్లో జరిగితే వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా బర్డెన్ ఉండదు. ఈరోజు చేసిన ఆపరేషన్ కూడా ఆదిలాబాద్లో ఫస్ట్ టైం చేస్తున్నది. అంటే ఆదిలాబాద్ అంటే ఆదిలాబాద్ కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్ మొత్తంలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అంటే అది ఒక ప్రమాదకరమైన క్యాన్సర్. ఒక వంద మందికి ఆపరేషన్ చేద్దామని ఓపెన్ చేస్తే ఒక డెబ్బై మందికి ఆపరేషన్ చేయలేమని మూసేస్తాం అనమాట. అట్లాంటి క్యాన్సర్ ఆపరేషన్ని ఒక ఎనిమిది తొమ్మిది గంటలు శ్రమించి అనస్థీషియా టీం ఒక పేషెంట్ని తొమ్మిది గంటలు పడుకోబెట్టడం అంటే అది మామూలు విషయం కాదు, నొప్పి లేకుండా. అండ్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాటిని ఒక పది గంటల అనస్థీషియా మనం ఆదిలాబాద్లో కానీ ఎక్కడైనా ఎక్కడ ఇవ్వలేము. ఓన్లీ రిమ్స్లో ఉన్న ఫెసిలిటీస్కి అనస్థీషియా డాక్టర్స్ అంత ట్రైన్డ్ అయి ఉన్నారు కాబట్టి అలాంటి సర్జరీ చేయగలం.
ఫార్చునేట్ ఏంటంటే అందరూ డిశ్చార్జ్ అవుతున్నారు. మనం చేసిన వెంటనే కాకుండా మొత్తం మంచిగా అయిపోయి క్యూర్ అయిన తర్వాత పెడుతున్నాము. ఇప్పటికి ఇలాంటివి రెండు సర్జరీలు చేసినాము. ఒకటి మూడు నెలల కింద వేసాము, ఒకటి ఇప్పుడు వేసాము. వీళ్ళందరూ చాలా దూరం నుంచి, ఇప్పుడు ఇదే ఆపరేషన్ హైదరాబాద్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ చేయించుకోవాలంటే నెలల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాంటిది మనం జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్లోనే వాళ్ళకి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడము, అన్ని అన్ని సదుపాయాలు ఫ్రీ, పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానీ, డైరెక్టర్ గారు సార్కి ఏది చెప్పినా వెంటనే ప్రొవైడ్ చేయడము, సూపరింటెండెంట్ సార్ కానీ, అనస్థీషియా వాళ్ళు కూడా ఏ కేసు చేసినా ఎంత కాంప్లికేట్. ఇప్పుడు డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి అనస్థీషియా ఇవ్వడం ఈజీ, కానీ వాళ్ళకి ఇవ్వడం చాలా కష్టం. అలాంటి కేసుని మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇచ్చారు. సో ఇంకా రెండు స్టమక్ క్యాన్సర్ అంటే మన జీర్ణాశయ క్యాన్సర్లు కూడా రెండు ఈ మధ్యన చేశాము. వాళ్ళిద్దరు కూడా మంచిగా డిశ్చార్జ్ అవుతున్నారు. ఈ ము- ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్ సర్జరీలు ఆల్మోస్ట్ ఒక నాలుగైదు వందలు చేసాము అందరి సపోర్ట్తో. సో క్యాన్సర్ అంటే భయపడి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆదిలాబాద్ రిమ్స్లోనే అన్ని అన్ని రకాల క్యాన్సర్స్కి ఆపరేషన్ చేస్తున్నాము. అట్లనే యూరాలజీ కానీ, పీడియాట్రిక్ సర్జరీ చిన్న చిన్న పిల్లలకి కానీ, న్యూరో సర్జరీ, అన్ని రకాల ఆపరేషన్లు సూపర్ స్పెషాలిటీలో ఆల్మోస్ట్ అన్ని మనకి ఏ రకమైన ఇబ్బంది ఉన్నా అన్ని ఇక్కడే చేయగలుగుతున్నాము. డైరెక్టర్ సార్ ఆధ్వర్యంలో, ప్లస్ సత్యనారాయణ సార్ అనస్థీషియా టీం ఆధ్వర్యంలో చేయగలుగుతున్నాం. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత చేయడానికి నాకు ఎంకరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.